ఇతని పేరు కురువ చంద్రగుప్త. ఇతనిది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నందవరం గ్రామం. నిన్న సాయంత్రం భార్య కూతురు ఆదోనికి పోవాల్సి ఉన్నది. అందుకోసం ఎమ్మిగనూరు బస్టాండ్కు వచ్చారు చంద్రగుప్త భార్య లలిత, కూతురు. ఆ సమయానికి ఎమ్మిగనూరు నుండి ఆదోనికి బస్సు లేకపోవడంతో ఆటోలో బయలుదేరారు చంద్రగుప్త భార్య, కూతురు. ఆటోలో జనం ఎక్కువగా ఉండడంతో తమ వెంట తెచ్చుకున్న బ్యాగును మర్చిపోయి ఆదోనికి వెళ్ళిపోయారు. ఆదోనికి చేరుకున్న చంద్రగుప్త ఫ్యామిలీ బ్యాగు కనబడకపోవడంతో ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఆదోని ఆటో స్టాండ్ దగ్గర ఒక ఆటో అతను వీడియో చూస్తూ ఒక బ్యాగ్ ఆటోలో మిస్ అయిందంటూ వీడియో చూస్తుండగా ఆ బ్యాగు మాదే అంటూ ఎక్కడుందంటూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇంతలో ఆటోలో మిస్ అయిన బ్యాగు తమ దగ్గర ఉందంటూ తమకు దొరికిందంటూ ఎమ్మిగనూరు రూరల్ పోలీస్ స్టేషన్లో అప్పగించారు నలుగురు యువకులు. వాళ్ళ పేర్లు సోహెల్, అతని ఫ్రెండ్ వలి మరియు కురువ నరసింహులు. ఇది తెలుసుకున్న బాధితులు కురువ చంద్రగుప్త ఫ్యామిలీ పోలీస్ స్టేషన్కు చేరుకొని వివరాలు చెప్పగా ఎస్ఐ శ్రీనివాసులు దొరికిన బ్యాగులో తొమ్మిది తులాలు బంగారుతో పాటు రెండున్నర లక్షల నగదు ఉన్నదని దానిని బాధితులకు అప్పజెప్తున్నామని తెలియజేశారు ఎస్ఐ. ఎస్ఐ శ్రీనివాసులు మాట్లాడుతూ బ్యాగు దొరికిన వ్యక్తులు పోలీస్ స్టేషన్కు అంత విలువైన బ్యాగును అప్పజెప్పడంపై స్పందిస్తూ ఆ యువకులు మానవత్వం, నిజాయితీ చాటుకోవడమే కాక ఈ తరం యువకులకు ఆదర్శంగా నిలుస్తారని అన్నారు. అనంతరం చంద్రగుప్త ఫ్యామిలీ బ్యాగు తెచ్చిచ్చిన వారికి ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు తెలియజేశారు.
నందవరం నుంచి ఎమ్మిగనూరుకి వచ్చి ఎమ్మిగనూరు నుంచి ఆదోనికి వెళ్తున్నా సార్. ఎమ్మిగనూరు నుంచి ఆదోనికి వెళ్ళేటప్పుడు నా గోల్డ్ బ్యాగ్ మిస్ అయింది సార్. దాంట్లో క్యాష్ బంగారం ఉంది సార్. అది నేను తర్వాత ఆదోని దిగేటప్పుడు చూసుకున్నాను సార్. తిరిగి వాళ్ళు ఎవరు మాకు వచ్చి వీడియో చూపించినారు సార్, మీది అక్కడ పడిపోయింది అని. వీడియో తీసుకుని మళ్ళీ రిటర్న్ వెంటనే ఆటోలో వచ్చి ఎస్ఐ సార్కి చెప్పినాం సార్.
నందవరం చంద్రగుప్త సార్ ఆర్ఎంపీని. నా మిస్సెస్ నా మిస్సెస్ నా కూతురు ఇద్దరు కలిసి నందవరం నుంచి ఆదోని పొమ్మని నేను పంపించాను సార్. విత్ బ్యాగ్ పంపించినాను. ఓ ఎమ్మిగనూరుకి వచ్చిన తర్వాత వాళ్ళు బస్సు దొరకలేదని చెప్పి ఆటోకి ఎక్కినారు సార్. ఆటోలో రష్ ఎక్కువై వాళ్ళు ఎక్కడో బస్సు ఆటోలో పడేసుకున్నారు సార్. బ్యాగు మిస్ అయిందని వాళ్ళకి అక్కడ కూడా తెలియదు. వాళ్ళు ఆదోనిలో దిగేటప్పుడు వాళ్ళు చూసుకున్నారు బ్యాగ్ లేదని. చూసుకున్న తర్వాత అక్కడ వేరే ఆటో ఆయన వచ్చి కలిసి ఇట్లా అక్కడ ఏదో ఎవరిదో బ్యాగ్ పడిందని చెప్పి వీడియో వీళ్ళకి చెప్పి చూపిస్తే అది మాగే మాదే అని చెప్పినారు సార్. అప్పుడు ఆ బ్యాగ్ కూడా చూసిన వాళ్ళు భాష సోహెల్ సోహెల్ బ్యాగు వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో, ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్లో, రూరల్ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం అయింది సార్. దయచేసి మా మా ఎస్ఐ సారు శ్రీనివాస సారు మమ్మల్ని పిలిపించి ఇట్లా మీ మా వీడియో చూసి మేము కూడా వచ్చాం సార్. చూస్తే సార్ ఉండి ఇట్లా బ్యాగు మీదేనా కాదని మమ్మల్ని ఎంక్వైరీ చేసి చెప్పినాడు సార్. ఈ వాల్యూ వచ్చేసి అమౌంట్ వచ్చేసి two and half lakh amount ఉంటుంది సార్. ఒక తొమ్మిది తులాలు గోల్డ్ వరకు ఉంటుంది సార్. ఇవన్నీ కూడా కరెక్ట్గా యాజ్ it is ఏం పోయిందో అదే ఉన్నాయి సార్. బట్టలు అన్నీ ఉన్నాయి సార్. ఇంతవరకు అయితే ఏం మిస్ కాలేదు దీంట్లో. ఇది మాకు సహకరించినందుకు మా town to rural S I sir గారికి, కర్నూలు జిల్లా పోలీస్ పోలీసు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
ఇక్కడ వచ్చి ఇచ్చిన
మాకు ఇచ్చి మాకు ఇంత సాయం చేసిన భాష వలి, నరసింహులు వీళ్ళందరూ ఇచ్చినందుకు చాలా హృదయపూర్వక ధన్యవాదాలు సార్ వాళ్ళకి. ఈ తెలియజంగా మేము రియల్గా మేము మనస్ఫూర్తి చెప్తున్నాం సార్. మాకు ఇంత సరుకు కూడా వాళ్ళు ఒప్పు చెప్పడం అంటే చాలా గొప్ప విషయం సార్.
అది మేము దొరుకుతుంది అనుకున్నాం.
మీ ఇంత వాళ్ళ మానవత్వం చాటుకొని వేరే వాళ్ళైతే ఈ పాటికి ఎక్కడో తీసుకుపోయి పారిపోయేవాళ్ళు, కానీ వాళ్ళు ఎంతో మానవ మానవతా హృదయంతో మాకు తిరిగి ఇచ్చినందుకు వాళ్ళకి ఇప్పుడు జన్మదా రుణపడి ఉంటాం సార్.